హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you so much. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. మీకోసం తక్కువ ధర ప్లాట్స్ ప్రతిరోజు కూడా తీసుకొస్తుంటాను. మీకు నచ్చిన ప్లాట్ చూసి వెంటనే నన్ను సంప్రదించండి. వెంటనే ప్లాట్ మీరు బుక్ చేసుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, ఓకేనా? ఈరోజు అయితే ఒక తక్కువ ధర ప్లాట్ తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నాను, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉందో తెలుసుకొని వాళ్ళు కూడా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న హైవే ఖమ్మం టు ఇల్లందు హైవే అండి. ఇది సెంట్రల్ లైటింగ్ వర్క్ జరుగుతుంది. రఘునాథపాలెం నుంచి బూడిదంబడ వరకు కూడా సెంట్రల్ లైటింగ్తో వర్క్ జరుగుతుంది. ఈ హైవే కంప్లీట్ అయిపోతే ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలండి, లేదంటే ఫ్యూచర్లో ఒక పిల్లల చదువులు కానివ్వండి, ఓకేనా, స్టడీస్కి ఉపయోగపడుతున్న వాళ్ళు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఈ రోడ్డు కంప్లీట్ అయ్యి ఇంకా మనకి స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కానివ్వండి, అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కానివ్వండి, ఎంఆర్ఓ ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయండి. నాగపూర్ అమరావతి హైవే, రఘునాథపాలెం బూడిదమ్మ సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు మీరు చూస్తుంది. ఇప్పుడు integrated KG to PG school ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా రేట్లు పెరుగుతాయి. మనం ఏం చేయాలంటే తక్కువ ధరలో ఉన్నప్పుడే మనం ప్లాట్ బుక్ చేసుకోవాలి. ధరలు పెరిగిన తర్వాత, ఇల్లు వచ్చిన తర్వాత ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంది, గమనించగలరు. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయండి. ఈ ప్లాట్ పక్కన ఇల్లులు ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ మీకు తీసుకొచ్చానండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. చాలామంది అడుగుతున్నారు, మాకు 14 లక్షల్లో 15 లక్షల్లో ప్లాట్ కావాలండి అడుగుతున్నారు. సో మీకోసమే నేను ఈ ప్లాట్ తీసుకురావడం జరిగింది, ఓకేనా? ఈ తక్కువ ధర ప్లాట్, ఓకేనా? ఇక్కడ మీ ప్లాట్ తీసుకుంటే ఖమ్మం బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఖమ్మం సిటీకి చాలా దగ్గరగా ఉంటుందండి, ఓకే. అదేవిధంగా రఘునాథపాలెం మండలానికి దగ్గరగా ఉంటుంది. చాలా నియర్ బై అన్నీ కూడా గవర్నమెంట్ ప్రాజెక్టులు నియర్ బై ఉన్నాయండి. ఇది గమనించగలరు. ఒకసారి ప్లాట్ కొలతల్లో చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు ఓకే అంటే మనం సైట్కి వెళ్దాము, ఓకేనా? 36 వెడల్పు, 40 పొడవు, 160 గజాలు తూర్పు ప్లాట్ అండి, ఓకేనా? 13,60,000 అవుతుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ అండ్ రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా మనం చేపిస్తున్నాము. జనరల్గా ప్లాట్ మీరు బయట తీసుకుంటే ఎల్ఆర్ఎస్ ప్లస్ రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. అదేంటంటే మనమే చేపిస్తున్నాము, గమనించగలరు. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, ఇల్లు కట్టుకోవాలి, ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఇవ్వాలి పిల్లలకి అనుకున్న వాళ్ళు ఎవరు లేట్ చేసుకోమాకండి. ముఖ్యంగా ధరలు తక్కువ ఉన్నప్పుడే ఇదే టైము మనం తీసుకోవడానికి. ధరలు అనేది ఖమ్మంలో రోజు రోజు కూడా పెరుగుతున్నాయి, ఎందుకంటే డెవలప్మెంట్తో పాటు ధరలు కూడా పెరుగుతున్నాయి కాబట్టి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు చేయండి. లింక్ డాక్యుమెంటు, ఈసీ, సేల్డ్ ఇవన్నీ కూడా క్లియర్ ఉంటాయండి, ఓకేనా? ఎలాంటి ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో నేను తీసుకొస్తుంటాను. సో ఫోన్ చేయండి నాకు, మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే మీకు తగిన బడ్జెట్లో నేను ప్లాట్ ఇప్పించడానికి రెడీగా ఉన్నాను. బట్ మీరు రెడీగా ఉండండి, ఓకేనా? Thank you so much అండి. మరొకటితో మళ్ళీ కలుసుకుందాం.